నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు. యేసు నిత్యము నాకది మేలు. నీవు ధరణి నుండు నీచ పాపుల నెల్లా గావా బ్రేవా వచ్చి ఘన ప్రాణమిడు నటి. నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు. యేసు నిత్యము నాకది మేలు. నిను బోలోరా షకుడేడి క్రీస్తు నను బోలు పాతకుండేడి. నిన్ను నమ్ము వారలకు నీ వసగుసుందువు తనరా పాపాక్షమ దయచేత నిలలోనా. నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు. యేసు నిత్యము నాకది మేలు. నీ పాటి బలవంతు డేడి ప్రభు నా పాటి దుర్బలుడేడి. కాపాడుచుందువు కలకాలమును నీవు నీ పాద సేవకుల నేనే పురాజిల్లో. నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు.
యేసు నిత్యము నాకది మేలు. నీ వంటి ఉపకారి ఏడి కర్త నా వంటు కడు దీనుడేడి. జీవులకును గల్గు జీవంబులి చూచు జీవాధారములొసగి జీవుల బ్రోచేటి నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు. నీ వంటి ధనవంతుడేడి యేసు నా వంటి ధనహీనుడేడి. ప్రోవులయ్యో నావి ఈవులు నీ అందు నీవు వాని నొసగి నిరతంబు ననుగావు. నీవు తోడై యున్న చాలు యేసు నిత్యము నాకది మేలు.